రోడ్డు ప్రమాదంలో బ్రెయిన్ డెడ్ అయిన యువకుడు అవయవదానంతో పలువురికి జీవితాన్ని అందించాడు. పార్వతీపురం జిల్లా పాచిపెంట మండలం కొత్త వలసకు చెందిన లంకేశ సాయి కుమార్ మంగళవారం రాత్రి రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. ప్రమాదంలో తలపై తీవ్ర గాయం కావడంతో విజయనగరం తిరుమల మెడికోవర్ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ బ్రెయిన్ డెడ్ అయ్యాడు. వైద్యుల సూచన మేరకు యువకుడి తల్లిదండ్రులు లక్ష్మణ శ్రీదేవి అవయవదానానికి ఆమోదించారు. జీవన్దాన్ ట్రస్ట్ సభ్యుల సమక్షంలో గుండె, మూత్రపిండాలు, ఊపిరితిత్తులు దానం చేశారు. సాయికుమార్ మృతికి విజయనగరం ఆదిత్య కళాశాల విద్యార్థులు, తిరుమల మెడికోవర్ ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది నివాళులర్పించారు.
21 ఇయర్స్ కొడుకు చనిపోయినా కూడా వాళ్ళంత అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ అయినా కూడా వాళ్ళెంతో ఉదారమైన హృదయంతో ఈరోజు అవయవాల్ని 3 అవయవాలను దానం చేశారని చెప్తున్నారు. సో ముగ్గురికి మళ్ళీ లైఫ్ ఇచ్చినట్టు అయింది. ఈ రకంగా ఏంటంటే గవర్నమెంట్ రీసెంట్గా ఇచ్చిన GOMS number ప్రకారము అంత ఉదారమైన హృదయంతో వాళ్ళ యొక్క పిల్లలు కానీ వాళ్ళు ఎవరు బంధువులు యొక్క అవయవాలను దానం చేసిన వారికి ఫెలిసిటేషన్ చేసి అదేవిధంగా వాళ్ళ యొక్క అంత్యక్రియలు కూడా ప్రభుత్వ లాంఛనాలతో జరపాలని గవర్నమెంట్ జీవో ఇచ్చిన ప్రాప్తికి గౌరవ జిల్లా కలెక్టర్ వారి యొక్క ఆదేశానుసారం నేను ఇక్కడికి అటెండ్ అవ్వడం జరిగింది. వారికి ఆ యొక్క లాంఛనాలన్నీ కూడా గవర్నమెంట్ ఇచ్చే లాంఛనాలన్నీ కూడా అందజేస్తాము.
కానీ బతకడం కష్టం అని చెప్పి ఇలాగన్నారు. ఇలాగ అనేక మరి బతకడన్నప్పుడు మేము ఎంత డబ్బు ఖర్చు పెట్టినా వేస్ట్. మేము ఒక డిసిషన్ తీసుకున్నాం, ఆ సామాన్లు ఎవరికైనా ఉపయోగపడతాయేమో అని డిసిషన్ తీసుకున్న తర్వాత డాక్టర్ గారితో చెప్పాం. ఆ ప్రాసెస్ డాక్టర్ గారు స్టార్ట్ చేశారు. నా మేనల్లుడు అనేది డొనేషన్ ఇచ్చిన కాక వాడికి ఎక్విప్మెంట్ అంటే ఒక ఫోటో పేరుతో సహా వాళ్ళ అమ్మ నాన్నతో సహా కొద్దిగా నాకు ఏర్పాటు చేయాలి.